Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలోని ఐఓసీ కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గజ్వేల్ సిఐ సైదా ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించాల్సిన అవసరం ఉందన్నారు. లక్ష్యాలతో ముందుకు సాగాలని, అప్పుడే మహిళా శక్తి సమాజానికి తెలుస్తుందన్నారు. మహిళల రక్షణ కోసం ప్రభుత్వం పనిచేస్తుందని, అందులో భాగంగా she teams, వివిధ చట్టాలు ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ సిడిపిఓ వెంకటరాజం, she team సిబ్బంది, మహిళలు పాల్గొన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన సిద్దిపేట జిల్లాలో ఒక్కొక్క ప్రాజెక్టుకు డివిజన్ డివిజన్కి ఒక థీమ్ పెట్టడం జరిగింది. ఎప్పట్లా కాకుండా అందరూ కలిసి ఒక దగ్గర పండగలాగా చేసుకోవడం కాకుండా అందరు మహిళలకి అవేర్నెస్ కలిగించడం కోసము ఒక్కొక్క థీము ఒక్కొక్క ప్రాజెక్టులో ఇవ్వడం జరిగింది. ఈరోజు మన గజ్వేల్ ప్రాజెక్టులో థీమ్ ఏంటిదంటే ఫ్రంట్ లైన్ వర్కర్స్ అనే పనిచేసే వాళ్ళు, ఫ్రంట్ లైన్లో పనిచేసే వాళ్ళు మహిళలకి ప్రత్యేకంగా వాళ్ళని పిలిచి వాళ్ళకి అవేర్నెస్ కలిగించడం జరిగింది. అవేర్నెస్ కలిగించడం అంటే దినము ప్రతిదినము ఎదుర్కొనే ఇబ్బందులు, బాధలు ఏ ఏ విధంగా ఉంటాయి వాళ్ళ ద్వారా తెలుసుకొని అవన్నిటినీ అధిగమించి ముందుకెళ్ళి సక్సెస్ అయిన వాళ్ళకి సన్మానం కూడా చేయడం జరిగింది. ఇదే ప్రోగ్రాము ఇక్కడ మన గజ్వేల్లో ఈరోజు జరుపుకోవడం జరిగిందన్నమాట.